Shalom. God's peace be like upon you. And when God's Word is vindicated in this age completely, and you see it and believe it, shalom to you.
Shalom, దేవుని శాంతి మీపై వెలుగుగా ఉండునుగాక. మరియు ఈ యుగంలో దేవుని వాక్యం పూర్తిగా నిరూపించబడినప్పుడు మరియు మీరు దానిని చూసి విశ్వసించినప్పుడు మీకు సమాధానం కలుగును.
You face the new year with this. But him, as David said, I put him always before me because he's on my right hand. I shall not be moved.
దీనితో కొత్త సంవత్సరాన్ని ఎదుర్కొనుడి. దావీదు చెప్పినట్లుగా ఆయనను ముందుగా ఉంచండి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
Be moved. If you meet death this year, what difference does it make? God promised He'd raise you up. If an accident kills you, what difference does it make? You have eternal life. I'll raise him up in the last days. Amen.
మీరు ఈ సంవత్సరం మరణాన్ని కలుసుకుంటే దానివల్ల ఏమి ప్రే ఏమి తేడా ఉంటుంది? దేవుడు నిన్ను లేపుతానని వాగ్దానం చేశాడు. ఒక ప్రమాదం మిమ్మల్ని చంపినట్లయితే దాని వలన ఎట్లా ఎలాంటి తేడా వస్తుంది? మనకు నిత్య జీవం ఉన్నది. అంత్యదినాలలో నేను అతనిని లేపుతాను. ఆమేన్.
What if anything happens? No matter what it is, nothing can separate us from the love of God that's in Christ.
ఏదైనా జరిగినట్లయితే అది ఏమైనప్పటికీ మనలను క్రీస్తులో ఉన్న దేవుని ప్రేమ నుండి ఏదియూ వేరు చేయలేదు.
Hunger, peril, nakedness, no matter what it is, nothing can separate us from the love of God that's in Christ. And He is the Word. Shalom.
ఆకలి, ఆపద, నగ్నత్వం, అది ఏమైనప్పటికీ ఏది మనలను క్రీస్తులో ఉన్న దేవుని ప్రేమ నుండి వేరు చేయలేదు. మరియు ఆయన వాక్యమై ఉన్నాడు. షాలోమ్, మీకు సమాధానం కలుగునుగాక.
If you're not ready today, friend, start this new year out right. Start it with your hand in God's hand. God's Word in your heart.
మీరు ఈరోజు సిద్ధంగా లేకుంటే స్నేహితుడా, మీ చేతిని దేవుని చేతిలో ఉంచుకొని ఈ క్రొత్త సంవత్సరాన్ని సరిగ్గా ప్రారంభించండి. మీ హృదయంలో దేవుని వాక్యంతో ప్రారంభించండి.
And Lord Jesus, I don't know what part of this symphony that you want me to play, but when that junction comes for me to be persecuted, laughed at, made fun of, I still take my stand that your symphony will not be messed up because of me.
ప్రభువైన యేసు, ఈ స్వర సమ్మేళనంలో ఏ భాగం చేయుటకు ఇచ్చియున్నావో నాకు తెలియదు. కానీ నన్ను హింసించినా, నవ్వులు పాలు చేసినా, ఎగతాళి చేయడం వంటి కొడలి వచ్చినప్పుడు మీ స్వర సమ్మేళనం నా వలన చెదిరిపోకుండా నేను నా స్థానము తీసుకుంటాను.
I'll stay right with your word no matter what it is. I'll stay right there.
And when death beats up to my door, that's part of the symphony.
అది ఏమైనప్పటికీ నేను మీ వాక్యంతో సరిగ్గా ఉంటాను. నేను అక్కడే ఉంటాను. మరియు మరణం నా తలుపును తట్టినప్పుడు అది స్వర సమ్మేళనంలో భాగము.
I know then that it's as sure as it beat death up to my door, the resurrection will beat out one of these days too. And you'll raise me up again. It's part of your symphony. Lord, let me be part today, will you?
నాకు తెలుసు, మరణం నా తలుపును తట్టినట్లయితే పునరుద్ధానం కూడా ఈ రోజుల్లో ఒక దానిని కొట్టివేస్తుంది. మరియు మీరు నన్ను తిరిగి పైకి లేపుతారని నాకు తెలుసు. ఇది మీ స్వర సమ్మేళనంలో భాగము. ప్రభువా, ఈరోజు నన్ను భాగంగా చేయనివ్వండి. మీరు చేస్తారా?
Now, are you all feeling right up to it to start the new year now? Amen. Go right out the new year. We're gonna start it off right, serving the Lord. How many got up this morning and thanked Him for the old year and what all it meant, and asked Him for get the back? So
ఇప్పుడు కొత్త సంవత్సరాన్ని ఇప్పుడే ప్రారంభించడానికి మీరందరూ సరిగ్గా భావిస్తున్నారా? ఆమేన్. కొత్త సంవత్సరంలో ప్రవేశించండి. ప్రభువును సేవించి మనము దానిని సరిగ్గా ప్రారంభించాలనుకుంటున్నాం. ఎంతమంది ఈ ఉదయాన లేచి గత సంవత్సరంలో చేసిన దానిని బట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు మరియు వెనుకున్నవి మరచి అని అడిగారు?
we did it at the bedside when we got up and then come into the table, and our usually little family altar together around the table and praying. And
మనం లేచినప్పుడు పడక వద్ద నుండి ఆపై బల్ల వద్దకు వస్తాము. మరియు సాధారణంగా ఒక చిన్న కుటుంబ బలిపీఠం. మేము బల్ల చుట్టూ గుమ్ముకూడి ప్రార్థన చేస్తాం.
And tonight, anew, I dedicate my life to Him over His pulpit. That one great desire in my life is to be more humble before God and before His people.
మరియు ఈ రాత్రి ఈ వేదికపై ఒక కొత్త జీవితమును ఆయనకు ప్రతిష్ఠించుకొనుచున్నాను. నా జీవితంలోని ఒక గొప్ప ఆశ ఏదనగా దేవుని ఎదుటను మరియు ఆయన జనుల ఎదుటను ఎంతో దీనుడనై ఉండుటయై ఉన్నది.
Knowing that that's one of my major mistakes, is having to deal with the public in such a way, it's took a lot out of me that used to be there.
జనులతో ఆ విధంగా వ్యవహరించుట నా యొక్క గొప్ప తప్పిదమై ఉన్నదని ఎరిగిన పిమ్మట అది నాలో అది నాలో నుండి ఎంతో బయటకు తీసివేసినది. అది అక్కడ ఉండవలసి ఉన్నది.
I trust that God will restore again that joy that I once had. Not as I lost my joy, no, but I mean I want more of it. More, more humility to serve the Lord.
నాకు ఒకప్పుడు కలిగి ఉన్న ఆనందమును దేవుడు మరలా పునరుద్ధరించునని నేను నమ్ముచున్నాను. నేను ఆనందమును పోగొట్టుకున్నానని కాదు, కాదు; అయితే నా భావమేమనగా నాకు అది అధికముగా కావలసి ఉన్నది. అధికముగా దేవుని సేవించుటకు ఎక్కువ దీనత్వము కావలసి ఉన్నది.
This coming year, I promise God, if He'll let me live and give me health and strength, I will try to be a servant to God and a brother to man with all my heart.
ఈ రానున్న సంవత్సరంలో నేను దేవునికి వాగ్దానం చేసి ఉంటిని, ఆయన నన్ను జీవింపజేసి మరియు ఆరోగ్యమును మరియు బలమును ఇచ్చిన ఎడల నేను దేవునికి ఒక సేవకునిగాను మరియు మనుషులకు ఒక సహోదరునిగాను ఉండుటకు నా హృదయం అంతటితో ప్రయత్నించెదను.